హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ మినీ వ్లాగ్ వచ్చేసి మా ఇంటిదగ్గర వినాయక బొమ్మలు అయితే తయారు చేస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూసేయండి ఎలా ఉన్నాయి ఏంటనేది. ముందు ముందే ఇట్లాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. అంటే కలర్స్ వేసినప్పుడు హ్యాండ్స్ లేవు కదా ఇప్పుడు వీటికి, హ్యాండ్స్ పెట్టేసినప్పుడు అలాంటప్పుడు చూపిస్తాం. మళ్ళీ వీడియోస్ తీసి చూసేయండి. కలర్స్ వేసినప్పుడు ఇంకా బాగుంటాయి. చూసారా ఎలా ఉన్నాయో బొమ్మలు, వినాయకుడి బొమ్మలు. పోయినసారి కానీ ఇట్లాగే పెట్టారు, కానీ నేను ఇక్కడ అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి అప్పుడు ఇలాంటి వీడియోస్ ఏం తీయలేదు. అందుకని ఇప్పుడు తీస్తున్నా. చూడండి బాగున్నాయి. మోడల్ ఒకటి కొంచెం పెద్దవి చిన్నవి అట్లాంటివి చూసేయండి. ఇంక మిగతా ఇక్కడ వచ్చేసరికి ఇవైతే పోయినసారి వేసినవి.